ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన SaiBabaWords ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. సాయి భక్తులందరూ కూడా నమస్కారం అండి. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా SaiBaba గారి దివ్య ఆశీస్సులతో ఎప్పుడు సంతోషంగా, ఆనందంగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు SaiBaba గారు మనకిస్తున్న సందేశం అంటే ఏంటి కనుక బిడ్డ బిడ్డ నువ్వు ఈరోజు గురువారం కదా, ఈరోజు నా మందిరానికి రా, మనం ప్రశాంతంగా మాట్లాడుకుందాం అని SaiBaba గారు చెప్తున్నారు. SaiBaba గారు ఎందుకు ఈరోజు గుడికి రమ్మన్నారు, అలాగే SaiBaba గారు మనతో ఏం మాట్లాడాలి అని అనుకుంటున్నారో తెలుసుకోవాలంటే ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్ళాలి. వీడియోలోకి వెళ్ళే ముందు మీ అందరికి ఒక చిన్న రిక్వెస్ట్, మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి. మీరిచ్చే చిన్న లైక్ వల్ల మరింతమంది SaiBaba భక్తులకు ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. ఈ గురువారం బాబా గారి పిలుపు వచ్చింది. ఈరోజు ప్రత్యేకం ఎందుకంటే నిన్ను ఆయనే పిలుస్తున్నారు. నీ మనసులోని తడిని తుడిచే చేతి స్పర్శ కోసం బాబాగారు ఎదురుచూస్తున్నారు. తల్లి, ఈ గురువారం తడి కన్నీటితో కాదు, తడి ఆశలతో నడవాలి. బాబా నీ తలపై చెయ్యి వేసి క్షణం కోసం మంత్రాలయంలో కూర్చుంటారు. నీవు ఒక్క నిమిషం కళ్ళు మూసుకున్నా ఆయన నీలో ప్రవేశిస్తారు. ఈరోజు నువ్వు ఆయన్ని చూసే రోజు కాదు తల్లి, ఆయనే నిన్ను చూడాలనుకుంటున్న రోజు. నీ వెళ్ళిపోతున్న కాలాన్ని ఆయన వెనక్కి తిప్పగలడు. అందుకే అంటున్నాను, బాబా వద్దకు ఒకసారి రా తల్లి, ఈ పిలుపు నీకోసం మాత్రమే. బాబా మౌనంలో మాట్లాడతారు తల్లి. నువ్వు ఎంత బాధలో ఉన్నావో ఆయన చూస్తే ఆ బాధ కూడా భయపడిపోతుంది. బాబా ఎదుట కూర్చుంటే మాట్లాడనక్కర్లేదు, నీ హృదయం ఆయన్ను పలుకుతుంది. ఎవరు చూడని నీ లోతులను ఆయనే చూస్తారు. నీ ప్రశ్నలన్నీ నీవు అడగకముందే ఆయనే సమాధానమిస్తారు. ఇది డివోషన్ కాదు తల్లి, ఇది డివైన్ కాన్వర్జేషన్. నువ్వు ఎన్ని నిద్రలేని రాత్రులు గడిచావో ఆయనకు నీ కళ్ళు చెబుతాయి తల్లి. అవన్నీ చూసి బాబాగారు చెప్తారు, బిడ్డ నీవు ఒంటరిగా లేవు అని. ఆయన్నే నీవు వినలేని మాటలతో పలుకుతారు. ఈ గురువారం నీవు మాట్లాడేది కాదు, ఆయన నీకు పాఠాలు చెబుతారు. ఆ సైలెన్స్లో నీ గుండెల్లో వెలుగును నింపుతారు. కాబట్టి రా, మౌనంతో మాట్లాడే మధుర గడియలకు సిద్ధమవ్వు. బరువు ఆయన ఒడిలో వదిలే తల్లి. నేను చెప్తున్నాను తల్లి, నీవు మోస్తున్న బాధల బరువు ఎక్కువైనప్పుడే ఆయన్నే బర్డెన్ తీసుకుంటారు. నీ గుండెల్లో గాలిలా గిరికొట్టే ఆందోళన ఆయన్ను చూడగానే శాంతవుతుంది. తల్లి, నీకు నువ్వు చెప్పుకోలేని విషయాలుంటాయి, కానీ ఆయన్ను చూసిన వెంటనే తేలిపోతాయి. నీవు ఒక్కసారి బాబా ఆలయ ప్రవేశ ద్వారం దాటితే చాలు, ఆయన్నే నీ పక్కనే నిలబడతారు. ఆయన మంట నింపడు, మాంత్రికమైన చలనాన్ని నింపుతారు. నీ భయం, నీ ఓపిక, నీ ఆశ అన్నిటినీ ఆయననే ఒకే తీర్థంలో కలిపేస్తారు. ఈరోజు బాబా ముందే వదిలేయ్ నీ బ్యాగేజ్. నీవు తీసుకెళ్లాల్సింది శాంతి మాత్రమే తల్లి. బాబా ఎప్పుడు తీసుకుంటారు, కానీ అడిగిన వారికే నేను చెప్తున్నాను తల్లి, బాబా చెంతకురా, నువ్వు తేలిపోతావు. సాధారణంగా మనం దేవుణ్ణి పిలుస్తాం, కానీ బాబా నిన్ను పిలుస్తున్నారు. ఆ పిలుపు ఒకరోజు కాదు, ఒక దిశ. ఈ గురువారం నీవు ముందుకు నడిచే కాలం మొదలవుతుంది. ఆయన పిలవడమే ఒక మహమార్మిత ఘట్టం. తల్లి, ఎంతమందిలో నిన్ను గుర్తించి పిలవడం అంటే అది ప్రేమ కాకుండా ఇంకేమిటి? ఆ పిలుపు విన్నవాళ్ళు వాళ్ళ జీవితాల్లో మార్పులు వచ్చాయి. అలాగే నీ జీవితానికి ఒక వెలుగు రాసి ఇచ్చేందుకు ఆయన సిద్ధంగా ఉన్నారు. నీవు మాత్రం అహంకారాన్ని తాకట్టు పెట్టి ఆలయంలోకి అడుగు వెయ్యి. ఆ పిలుపు విన్నాక తిరిగి వెళ్ళే నీవు మొదట వచ్చిందే కాదు. నేను చెప్తున్నట్టే తల్లి, ఇది నీ మార్పు మొదలయ్యే రోజు. ఈ దివ్య దర్శనం నీకోసమే తల్లి. ఈరోజు ఆలయంలోకి అడుగు పెట్టిన వెంటనే నీ ఒడిలో శాంతి కూర్చుంటుంది, ఆవేశం తగ్గుతుంది, అంతరం తేలిపోతుంది, హృదయం వాపుతుంది. బాబా నీ భవిష్యత్తును చూపించకపోయినా దాని పట్ల భయం తొలగిస్తారు. నీవు నీలోకి తొంగి చూస్తే పరిచయం బాబానే కలిగిస్తారు. నీ భ్రమను తొలగించే దివ్య దర్శనం ఇదే తల్లి. ఆయన ఒక్క ఫోటో కాదు, ఒక స్పృహ. ఆయన స్పృహ నిన్ను మెల్లగా తాకుతుంది తల్లి. ఆ ఆలయం లోపల నీవు ఒంటరిగా ఉండదు, నీవు బాబాలో విలీనమవుతావు. ఈ దివ్య దర్శనం నీవు తప్పకుండా అనుభవించాలి. ఆలస్యం చేయకు తల్లి. బాబా నీకు నీవు ఎక్కడ పోయావో చూపిస్తారు. నీవు తల వంచినప్పుడు బాబా నీలో మళ్ళీ నీకే చూపిస్తారు తల్లి. నీ ఆశలు మాయమయ్యాయని నీవు అనుకుంటున్నావు, కానీ బాబా ఆ మాయలో దాన్ని చూపించగలడు. ఆయన గుడిలో వెలిగే దీపం నీలో మంట ఆయన ఆశను నింపుతుంది. తల్లి, నీవు నిన్ను మర్చిపోయినప్పటికీ ఆయన నిన్ను గుర్తించుకున్నారు. ఇప్పటికైనా వెళ్ళి చూడు తల్లి, నువ్వు ఏమీ కోల్పోలేదని ఆయనే నిన్ను నమ్మిస్తారు. నీ అసలు సత్తా నీకే తెలియదు. బాబా దాన్ని మళ్ళీ నిన్ను తాకిస్తూ గుర్తు చేస్తారు. ఆ లైటింగ్లో నీ నీడలు మాయమవుతాయి. ఆ మనసులో నువ్వు మళ్ళీ గెలుస్తావు. బాబా దగ్గర వెళ్ళి నిన్ను తిరిగి కనుగొను తల్లి. నిజంగా బాబా మందిరానికి ఈ గురువారం వెళ్తే ఖచ్చితంగా మన జీవితం మారుతుందా అనే సందేహం మీకు వస్తూ ఉంటుంది తల్లి. ఒక మిరాకిల్ స్టోరీ మీతో పంచుకుంటున్నాను. అదేమిటంటే, ఒక చిన్న పిల్ల సరోజ, పదేళ్ల వయసు. తల్లి హాస్పిటల్లో, తండ్రి పని కోల్పోయాడు. ఆమె కంట్లో భయం, మనసులో తల్లిదండ్రుల కోసం బాధ. ఒక గురువారం అమ్మ ఆమెను బాబా గుడికి తీసుకెళ్ళింది. ఆమె కూర్చొని మౌనంగా కళ్ళు మూసుకుంది. ఏం అడగలేదు. బాబా ఫోటో చూస్తూ తల్లిని బాగు చేయమని మనసులోనే అనుకుంది. అదే వారం తల్లి కోలుకుంది. డాక్టర్లు షాక్ అయ్యారు. తల్లి డిశ్చార్జ్ అయింది. తండ్రికి పాత ఫ్రెండ్ నుండి ఒక మంచి ఆఫర్ వచ్చింది. ఇది చిన్న మిరాకిల్, కానీ పెద్ద బదిలీ జీవితంలో. అప్పటి నుండి సరోజ ప్రతి గురువారం బాబాకి పుష్పార్చన చేస్తుంది. నీవు కూడా బాబా మందిరానికి వెళ్ళు తల్లి. నీవు ఏమీ మాట్లాడనవసరం లేదు తల్లి. కేవలం సాయిబాబా గారికి నువ్వు వచ్చావని కనిపించు చాలు. నీవు మాట్లాడకపోయినా సరే బాబా నీ శబ్దాన్ని వింటారు. నీవు కనిపించడమే ఆయనకు చాలు. నీవు బ్రతికిపోవాలని ఆయన్ని ఒప్పించే కోసం తల్లి, ఎవరు నిన్ను అడగని ప్రశ్న బాబా అడగడు, కానీ చెబుతారు తల్లి. నీవు నీకు తల వంచకు అనే మాట ఆయనే పలుకుతారు. ఆయన చూపు నీపై పడితే చాలు, నీలో నువ్వు వెలిగిపోతావు. ఆ వేదనలో కూడా ఒక వెలుగు కనపడుతుంది. ఆ వేచి చూస్తే ఒక దారి కనిపిస్తుంది. ఆయన చెంత నీవు నిలబడి ఉన్నది జీవితానికే గుర్తు. నేను చెప్తున్నట్టు తల్లి, చాలు, కనిపించు, మిగతాదంతా ఆయనే చూసుకుంటారు. బాబా అంటే దేవుడని కాదు తల్లి, ఆయన అంటే ఒక గాఢమైన అనుభూతి. ఆయనను చూడాలన్న కోరికే నీ భవిష్యత్తు మారుతుంది. బాబా గుడిలో ప్రవేశించడమే నీ లోపలి చీకటి బయటకు వెళ్ళే సూచన. ఆయనకి అర్థమవుతుంది తల్లి, నీవు ఎలా నవ్వుతూనే బాధపడుతున్నావో అని. ఆయన అడగరు, కానీ అందిస్తారు. ఆయన వాగ్దు కాదు, వాస్తవం తల్లి. ఆయనకు నీ రూపం తెలుసు, కానీ నీ ఆశలు ఎలా విరిగిపోయాయో వినాలనిపిస్తుంది. అందుకే గురువారం నీవు రావాలని ఆయన పిలుస్తున్నారు. ఇది శరణాగతి కోసం కాదు, ప్రేమ కోసం. బాబా ప్రేమించాలన్న కోరిక తీరాలంటే నీవు ఖచ్చితంగా రావాలి తల్లి. ఒక్కసారి వచ్చిన వారు తిరిగి ఖాళీగా వెళ్ళరు తల్లి. బాబా గుడికి వచ్చినవాడు ఏదో ఒక ఆనందాన్ని తీసుకెళ్తాడు. చాలామందికి తెలిసిన నిజం. ఒక పాదయాత్రలోనే జీవితం మారిపోతుంది. అక్కడ నిన్ను చూడటానికి బాబా ఎదురు చూస్తున్నారు. నీవు చెప్పగా ఉన్నా సరే ఆయనే నీకు శబ్దమవుతారు. నీవు బలహీనంగా ఉన్నా ఆయనే నీకు బలమవుతారు తల్లి. ఎవరు నీ వెనుక నిలబడకపోయినా ఆయనే ముందుండి నీకు నడిపిస్తారు. అలాంటిది బాబా గారు పిలిస్తే ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకూడదు. ఆ ఒక్కసారి వచ్చిన వెంటనే నీ జీవితం దిశ మారిపోతుంది. బాబా ఒడిలో నీవు పడి ఏడిస్తే జీవితమే నవ్వుతుంది. నేను చెప్పినట్లు తల్లి, ఈ గురువారం నీకు ఒక కొత్త మొదలు అవుతుంది తల్లి. విన్నారుగా ఈరోజు సాయిబాబా గారు మనకిస్తున్న సందేశాన్ని. కాబట్టి గురువారం నాడు మనమందరం కలిసి బాబా మందిరానికి వెళ్దాం. సాయిబాబా గారిని హారతిని దర్శిద్దాం.
మనలో ఉన్న బాధలన్నింటినీ SaiBaba గారితో చెప్దాం. మనలో ఆనందం వెల్లివిరుస్తుంది. అలాగే మన జీవితం ఆ రోజు నుంచే మారిపోతుంది. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి. మీరిచ్చే చిన్న లైక్ వల్ల మరింతమంది SaiBaba భక్తులకు ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులు కూడా షేర్ చేసి ఈ విషయాన్ని తెలియచేయండి. ఎవరైతే కొత్తగా మన SaiBabaWords ఛానల్ని విజిట్ చేసి ఉంటే వారు మన SaiBabaWords ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే SaiBaba గారి ఆశీర్వాదాన్ని పొందండి. ఓం సాయిరామ్.